శ్రీ శివాయ నమస్తుభ్యం. సోమవారం రోజున ఇంట్లో ఈ ప్రదేశంలో ఒక లవంగం విసిరియండి. భగవాన్ శివుని ఆశీర్వాదంతో జీవితంలోని అన్ని కష్టాల నుండి తక్షణమే విముక్తి పొందుతారు. మీ జీవితంలో ధనవర్షం కురుస్తుంది మరియు మీ ఇల్లు ఆనందాలతో నిండిపోతుంది. మీరు కోటీశ్వరులు అవుతారు. ఎందుకంటే ఈ సోమవారం రోజున చాలా శుభయోగాలు ఏర్పడుతున్నాయి. ఇవి చాలా రోజుల తర్వాత వచ్చాయి. అందుకే ఈ రోజు యొక్క ప్రాముఖ్యత చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రోజున మీరు ఈ ఒక లవంగం ఉపాయాన్ని తప్పక చేయాలి. ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎక్కడ చేయాలి మరియు ఈ ఉపాయాన్ని చేసేటప్పుడు మీరు ఏ ఏ విషయాలను గమనించాలి అనే సమాచారాన్ని మేము ఈ వీడియోలో మీకు ఇస్తాము. కాబట్టి వీడియోలో ముందుకు వెళ్దాం. ఈ రోజు చాలా ప్రత్యేకమైనది, చాలా ముఖ్యమైనది. కొన్నిసార్లు పెద్ద పెద్ద పూజలు, అనుష్ఠానాలు చేసినా కూడా మన కోరికలు నెరవేరవు. కాని సోమవారం రోజున ఒక చిన్న పరిహారాలు చేయడం ద్వారా మీ అన్ని కోరికలు నెరవేరుతాయి. చాలామంది ఈ ఉపాయాన్ని చేశారు మరియు వారికి ఈ పరిహారాలు ఫలితాన్ని ఇచ్చింది. మీరు కూడా ఈ సోమవారం రోజున ఈ ఉపాయాన్ని చెయ్యాలనుకుంటే ముందుగా దీనిని బాగా అర్థం చేసుకోండి, వినండి, ఆ తరువాత చెయ్యండి. మీకు ఈ పరిహారాలు ఫలితం తప్పక లభిస్తుంది. ఈ పరిహారాలు చేయడం వల్ల మీ ఇంట్లో ఎలాంటి దుఃఖం లేదా సమస్య ఉన్నా, దాని కారణం తెలియకపోయినా, అది పితృదోషం కావచ్చు, మంగళదోషం కావచ్చు, లేదా ఇతర దోషాలు కావచ్చు. ఏ కారణం ఉన్నా మీరు ఈ పరిహారాలు చేయడానికి మీ దోషాలను తెలుసుకోవాల్సిన అవసరం లేదు. సోమవారం రోజున ఈ ఒక లవంగం ఉపాయాన్ని మీరు చెయ్యాలి. ఇప్పుడు ఈ ఉపాయాన్ని ఎప్పుడు చెయ్యాలో అర్థం చేసుకుందాం. మొదటి విషయం, ఈ ఒక లవంగం పరిహారాలు ఎవరు చెయ్యాలి? ఇది చాలా సులభమైన విషయం. ఈ ఒక లవంగం పరిహారాలు మన కోరికలను నెరవేర్చడానికి, జీవితంలోని దుఃఖాలను, సమస్యలను తొలగించడానికి లేదా పెద్ద పని పూర్తి కాకపోతే దానికోసం చేయవచ్చు. కాబట్టి సరళంగా చెప్పాలంటే మీరు ఏ రకమైన కోరిక కోసమైనా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఆ వ్యక్తి చేయవచ్చు ఎవరైతే తమ కోరికను భగవాన్ శివుని ద్వారా నెరవేర్చుకోవాలనుకుంటారో మరియు ఇంటి సుఖశాంతి కోసం ధనసమృద్ధి పెంచడానికి ఈ ఒక లవంగం ఉపాయాన్ని చేయాలనుకునే తల్లులు, సోదరిమణులు, ఇంటి పెద్ద మహిళలు ఈ ఉపాయాన్ని ప్రత్యేకంగా చేయాలి. ఎందుకంటే తల్లులు, సోదరిమణులు ఇంటి లక్ష్మిలు. ఇంటి లక్ష్మి ఈ ఉపాయాన్ని చేస్తే దాని ఫలితం చాలా త్వరగా మరియు పెద్దగా లభిస్తుంది. లేకపోతే ఈ ఉపాయాన్ని ఎవరైనా చేయవచ్చు. పెద్దవారైనా, చిన్నవారైనా, పిల్లలైనా ఈ ఒక లవంగం పరిహారాలు అర్థమైన వ్యక్తి సోమవారం రోజున తప్పక చేయాలి. ఎందుకంటే సోమవారం రోజున భగవాన్ శివుడు చాలా సులభంగా ప్రసన్నమవుతాడు. ఇప్పుడు ఈ ఉపాయాన్ని ఎప్పుడు చెయ్యాలో మరియు దీనిని చేయడానికి సమయం ఏమిటో అర్థం చేసుకుందాం. ఈ సోమవారం రోజున చెయ్యవలసిన ఈ ఒక లవంగం పరిహారాలు ప్రధానంగా సాయంత్రం సమయంలో ప్రదోషకాలంలో ఉంటుంది. ఇప్పుడు ప్రదోషకాలం సమయం గురించి చాలామంది మనసులో ప్రశ్న ఏర్పడుతుంది. ఈ సమయం ఎప్పుడు ఉంటుంది, ఎన్ని గంటల నుండి ఎన్ని గంటల వరకు ఉంటుంది? తద్వారా మేము ఈ పరిహారాలు చేయడానికి సరైన సమయం తెలుసుకోవచ్చు. కాబట్టి మేము మీకు చెబుతాము. ప్రదోషకాలం సాయంత్రం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల వరకు ఉంటుంది. సాయంత్రం ఆరు నుండి ఏడు గంటల మధ్యలో మీరు ఈ ఉపాయాన్ని చేస్తే మీకు ఈ పరిహారాలు ఫలితం తప్పక లభిస్తుంది. కాబట్టి సాయంత్రం ఆరు నుండి ఏడు గంటల మధ్యలో మీరు ఈ ఒక లవంగం ఉపాయాన్ని చేయవచ్చు. కాని చాలామంది ఇక్కడ ప్రశ్న అడుగుతారు, మేము ఉద్యోగాలకు వెళ్తాము, మా డ్యూటీలకు వెళ్తాము, మాకు రావడానికి ఆలస్యమవుతుంది, అప్పుడు మేము ఏమి చేయాలి? అలాంటి వారు కూడా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఈ ఉపాయాన్ని సాయంత్రం ప్రదోషకాలంలో చేస్తున్నారు మరియు మీకు రావడానికి ఆలస్యమైనా ఏడు గంటల వరకు రాలేకపోతే సాయంత్రం ఏడు గంటలు లేదా ఎనిమిది గంటల వరకు కూడా ఈ ఉపాయాన్ని చేస్తే సరిపోతుంది. ఒకవేళ ఇంకా కొంచెం ఆలస్యమైనా కూడా మీరు ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఎందుకంటే సోమవారం ఒక శుభదినం. ఇది సంవత్సరంలో ఒక్కసారే వస్తుంది. అందుకే అవకాశం దొరికినప్పుడు ఈ ఉపాయాన్ని తప్పక చేయండి. ఏ పరిహారాలు అయినా మీరు సోమవారం రోజున ఎప్పుడైనా చేయవచ్చు. సమయం కొంచెం ఆలస్యమైనా సరే ప్రయత్నించండి సమయం లోపలే చేయడానికి. కానీ ఏదైనా కారణంతో చేయలేకపోతే కొంచెం ఆలస్యంగా కూడా చేయవచ్చు. మీకు ఈ పరిహారాలు ఫలితం తప్పక లభిస్తుంది. సోమవారం రోజున మీరు ఈ ఒక లవంగం ఉపాయాన్ని చేయాలి. మీ జీవితంలో ధన సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు ఉంటే, ఎంత కష్టపడినా ధనం సంపాదించలేకపోతే, వ్యాపారంలో విఫలమైతే, ఉద్యోగ ప్రయత్నాలలో విఫలమైతే, ఏ పనిలోనైనా విఫలమవుతున్నట్లయితే లేదా ధననష్టం జరుగుతున్నట్లయితే ఈ చిన్న ఉపాయాన్ని సోమవారం రోజున తప్పక చేయాలని గురూజీ చెప్పారు. కాబట్టి ఈ ప్రత్యేక పరిహారాల గురించి తెలుసుకుందాం. కాని దీనికి ముందు ఒక విన్నపం, మీరు ఈ ఛానల్కు కొత్తగా ఉంటే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వీడియో చాలా ప్రత్యేకమైనది, ఎందుకంటే సోమవారం రోజున చేయవలసిన మూడు ప్రత్యేక ఉపాయాలను ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాము. ఈ ఉపాయాలను మీరు మీ సమస్యలను బట్టి చేయవచ్చు. ఈ ఉపాయాలలో ధనప్రాప్తి, మనసులో కోరికలు నెరవేర్చుకోవచ్చు, జీవితంలోని సంక్షోభాలను, సమస్యలను తొలగించే ఉపాయాలను చెప్పబోతున్నాము. మొదటి పరిహారం గురించి తెలుసుకుందాం. మొదటి పరిహారం. ఈ పరిహారం కోసం మీకు ముందుగా ఒక లవంగం అవసరం. సోమవారం రాత్రి ఒక లవంగాన్ని ఇంట్లో ఈ ప్రదేశంలో విసిరేయండి. ధనలోటు మీ జీవితం నుండి తొలగిపోతుంది మరియు పెద్ద దిష్టి దోషం కూడా మీ ఇంటి నుండి తొలగిపోతుంది. ఇంటి సభ్యుల జీవితంలో నుండి కూడా తొలగిపోతుంది. వన ఈరోజు వీడియో చాలా ప్రత్యేకమైనది, ఎందుకంటే ఈ వీడియోలో ఒక లవంగం ఉపాయాన్ని మీకు చెప్పబోతున్నాము. ఒక లవంగాన్ని మీ ఇంట్లో కాల్చాలి. ఈ సోమవారం రోజున మీరు ఈ ఉపాయాన్ని చేస్తే మీ జీవితంలోని దుఃఖాలు తొలగిపోవడానికి ఎక్కువ సమయం పట్టదు. ముందుగా లవంగం గురించి మాట్లాడుకుందాం. పూజలు, పెద్ద అనుష్ఠానాలు చేసినా కూడా మనం లవంగాన్ని తప్పక ఉపయోగిస్తాం. మా దుర్గదేవి పూజ, మహాదేవిని పూజ, బజరంగ్ బలి పూజలో లవంగాన్ని ప్రత్యేకంగా ఉపయోగిస్తాం. ఎందుకంటే లవంగం ఇంటి దిష్టి దోషాన్ని తొలగిస్తుంది, నెగటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. లవంగం ఉపాయాలు దేవీదేవతలను త్వరగా ప్రసన్నం చేస్తాయి మరియు మీ జీవితంలోని కష్టాలను త్వరగా తొలగిస్తాయి. కాబట్టి జీవితంలోని కష్టాలను త్వరగా తొలగించాలనుకునేవారు, ధనం సంపాదించాలనుకునేవారు, ధనం నిలిచిపోవాలనుకునేవారు లవంగం ఉపాయాలను తప్పక చేయాలి. జ్యోతిష్య శాస్త్రంలో లవంగం పరిహారాలు ఉన్నాయి. దీని ద్వారా వ్యక్తి తన జీవితంలోని పెద్ద సమస్యలను సులభంగా పరిష్కరించవచ్చు. కాని కొన్నిసార్లు జీవితంలో కష్టాలు, దుఃఖాలు చాలా ఎక్కువగా ఉన్నప్పుడు మన మనసు ఆలోచించదు, అర్థం చేసుకోదు. ఈ పెద్ద కష్టాలను లవంగం ఉపాయాల ద్వారా సులభంగా తొలగించవచ్చు. స్వచ్ఛమైన భక్తితో, విశ్వాసంతో ఏ పరిహారాలు చేసినా, అది పెద్దదైనా చిన్నదైనా, అది విజయవంతమవుతుంది. మా లక్ష్మీదేవి స్వయంగా మీ సంక్షోభాలను తొలగించడానికి వస్తుంది. మొదటి పరిహారం వివరణ. ఈ పరిహారాలు చేస్తే మీరు మా లక్ష్మీదేవి నుండి ఏది కోరినా అది నెరవేరుతుంది. ఈ పరిహారాన్ని సోమవారం రోజున చేయాలి. మీరు రెండు పూల లవంగాలు తీసుకోవాలి. ఒక లవంగం కూడా విరిగి ఉండకూడదు. మీరు ఇంట్లో దీపం వెలిగిస్తారు కదా, కొందరు ఐదు దీపాలు, కొందరు రెండు లేదా మూడు దీపాలు వెలిగిస్తారు. మీరు ఒక దీపం వెలిగిస్తే ఆ దీపంలో రెండు పూల లవంగాలు వేసి వెలిగించాలి. సాధారణంగా మీరు దీపాన్ని ఎలా వెలిగిస్తారో అలాగే వెలిగించాలి. కాని ఈ రెండు లవంగాలను దీపంలో వేయాలి. ఈ దీపంలో రెండు లవంగాలు వేసి వెలిగిస్తే మొదటిగా ఇంటి వాస్తుదోషం తొలగిపోతుంది. రెండవది, ఇంట్లో దిష్టిదోషం, నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. మీ పనుల్లో అడ్డంకులు, మనసులో కోరికలు నెరవేరకపోవడం వంటివి ఉంటే అవి త్వరగా నెరవేరుతాయి. ఈ ఉపాయాన్ని ఏ రోజైనా చేయవచ్చు. కాని సోమవారం రోజున చేస్తే ఫలితం చాలా సానుకూలంగా ఉంటుంది. మీ ఇంటి దిష్టిదోషం, వాస్తుదోషం తొలగిపోతాయి మరియు మా లక్ష్మీదేవి మీ ఇంటిను రక్షిస్తుంది. రెండవ పరిహారం, ఒక లవంగాన్ని మీ ఇంట్లో ఏ ప్రదేశంలో కాల్చాలి మరియు ఎలా కాల్చాలి? ఈ ఒక లవంగం మీ జీవితంలోని పెద్ద కష్టాలను క్షణాల్లో తొలగిస్తుంది. కొన్నిసార్లు జీవితంలో ఎంత పెద్ద దుఃఖం వచ్చినా అది ఎప్పటికీ తొలగిపోదని అనిపిస్తుంది. కష్టాలు, సమస్యలు ముగియని సమయంలో ఆశలు కూడా చెడిపోతాయి. ఎవరూ మనతో నిలబడరు. ధనం ఉన్నవారికి చాలామంది సహాయం చేస్తారు, కాని ధనం లేనివారికి ఎవరూ అండగా నిలబడరు. ఈ పరిహారాన్ని ఒకసారి పూర్తి భక్తితో చేస్తే ఫలితాన్ని మీరు చూస్తారు. కొన్నిసార్లు ఇంట్లో దుఃఖాలు, అప్పులు, ధననష్టం ఎందుకు జరుగుతున్నాయో అర్థం కాదు. ఇది దిష్టి దోషం కారణంగా ఉండవచ్చు. దిష్టిదోషమంటే ఎవరైనా మనం ముందుకు వెళ్లకూడదని, ధనం సంపాదించకూడదని, విజయం పొందకూడదని మనసులో ఆలోచిస్తే ఆ ఆలోచన మన జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. దీనివల్ల దుఃఖాలు, అప్పులు, గొడవలు, చిరాకు వంటివి జరుగుతాయి. ఈ దిష్టిదోషాన్ని తొలగించడానికి మీరు ఐదు పూల లవంగాలు తీసుకోవాలి. ఒక లవంగం కూడా విరిగి ఉండకూడదు. ఒక కర్పూరం తీసుకోండి. ఐదు లవంగాలను ఒక మట్టి దీపంలో ఉంచి పైన కర్పూరం ఉంచండి. ఈ లవంగం మరియు కర్పూరాన్ని ఇంటి ప్రధాన ద్వారం వద్ద సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత కాల్చాలి. ఈ ఉపాయాన్ని ఏ రోజైనా చేయవచ్చు, కాని సోమవారం రోజున చేయడం మంచిది. ఈ పరిహారాలు చేస్తే మీ ఇంట్లో మా లక్ష్మీదేవి వాసం ఉంటుంది, ధనం నిరంతరం పెరుగుతుంది, దిష్టిదోషం పూర్తిగా తొలగిపోతుంది. లవంగం మరియు కర్పూరం కలిస్తే చాలా శక్తివంతమవుతాయి. ఇంటి ప్రధాన ద్వారం చాలా ప్రత్యేకమైనదు. ఇది మిమ్మల్ని ధనవంతులను చేయగలదు లేదా కష్టాలను పెంచగలదు. ప్రధాన ద్వారం నుండి నెగటివ్ మరియు పాజిటివ్ ఎనర్జీలు ఇంట్లోకి ప్రవేశిస్తాయి. లవంగం మరియు కర్పూరాన్ని కాల్చడం వల్ల నెగటివ్ ఎనర్జీ ఇంట్లోకి రాదు, ఉన్నది కూడా తొలగిపోతుంది. ఇలా చేసే ఇంట్లో మా లక్ష్మీదేవి వాసం చేస్తుంది. పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది, దేవీదేవతల వాసం ఉంటుంది. శ్రీ హరివిష్ణుతో పాటు మా లక్ష్మీదేవిని ఆహ్వానించండి. ప్రధాన ద్వారం వద్ద దీపం వెలిగించండి. మీ ఇంట్లో ఎప్పటికీ నిర్ధనత, దారిద్ర్యం ఉండవు. ఈ దీపాన్ని వెలిగించిన తర్వాత లవంగ. మూడవ పరిహారాలు. ఈ రోజు వీడియోలో మూడవ పరిహారాలు గురించి మాట్లాడుకుందాం. ఈ పరిహారాలు కూడా చాలా సులభమైనది మరియు శక్తివంతమైనది. సోమవారం రోజున ఈ ఉపాయాన్ని చేయడం వలన మీ జీవితంలోని అన్ని రకాల సమస్యలు, దుఃఖాలు తొలగిపోతాయి మరియు మీ ఇంట్లో సుఖసమృద్ధి నెలకొంటుంది. ఈ పరిహారాల కోసం మీకు ఒక లవంగం మరియు ఒక చిన్న ప్రమిద అవసరం. ఈ ఉపాయాన్ని చేయడానికి మీరు సాయంత్రం ప్రదోషకాలంలో, అంటే సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో చెయ్యాలి. మీరు ఏమి చేయాలంటే ఒక పూల లవంగం తీసుకోండి. ఇది విరిగి ఉండకూడదు, ఖండితం కాకూడదు. ఈ లవంగాన్ని మీ ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఒక చిన్న మట్టి దీపంలో ఉంచండి. దీనిపైన ఒక చిన్న కర్పూరం ఉంచి కర్పూరం సహాయంతో లవంగాలను సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత వెలిగించండి. వీటిని వెలిగించేటప్పుడు మీ మనసులో భగవాన్ శివుని గుర్తు చేసుకోండి మరియు మీ కోరికను ఆయనతో ప్రార్థించండి. మీరు ఏ కోరిక కోసం ఈ పరిహారాలు చేస్తున్నారో ఆ కోరికను మీ మనసులో స్పష్టంగా ఉంచుకోండి. ఉదాహరణకు, మీ ఇంట్లో ధన సమస్యలు తొలగాలని, లేదా మీ వ్యాపారం విజయవంతం కావాలని, లేదా మీ కుటుంబంలో సుఖశాంతి నెలకొనాలని కోరుకోవచ్చు. వీటిని వెలిగించిన తర్వాత లవంగం మరియు కర్పూరం కాలిపోయే వరకు అలాగే ఉంచండి. కాలిన తర్వాత ఆ బూడిదను జాగ్రత్తగా సేకరించి ఇంటి ఆవరణలో ఎక్కడైనా విసిరేయండి. ఈ పరిహారాలు చేయడం వలన మీ ఇంట్లోని నెగటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోతుంది మరియు మీ ఇంట్లో సానుకూల శక్తి నిండుతుంది. ఈ పరిహారాలు చేసిన వారికి భగవాన్ శివుడు మరియు మా లక్ష్మీదేవి ఆశీర్వాదాలు తప్పక లభిస్తాయి. ఈ పరిహారాలు చేసేటప్పుడు మీరు కొన్ని విషయాలను గమనించాలి. మొదట, ఈ ఉపాయాన్ని పూర్తి భక్తితో మరియు విశ్వాసంతో చేయండి. మీ మనసు శుద్ధంగా ఉండాలి మరియు ఎటువంటి చెడు ఆలోచనలు మీ మనసులో ఉండకూడదు. రెండవది, లవంగం మరియు కర్పూరం శుద్ధమైనవి అయి ఉండాలి. ఎందుకంటే శుద్ధమైన వస్తువులు ఉపయోగించడం వల్ల ఈ పరిహారాల యొక్క శక్తి ఇనుమడిస్తుంది. మూడవది, ఈ ఉపాయాన్ని చేసేటప్పుడు మీ ఇంటి వాతావరణం శాంతియుతంగా ఉండేలా చూసుకోండి. ఎటువంటి గొడవలు లేదా చిరాకు ఉండకూడదు. సోమవారం రోజున ఈ మూడు ఉపాయాలను చేయడం వల్ల మీ జీవితంలో ఎలాంటి సమస్యలు ఉన్నా అవి క్రమంగా తొలగిపోతాయి. మీరు ధనవంతులవుతారు. మీ ఇంట్లో సుఖశాంతి నెలకొంటుంది మరియు మీ కోరికలు నెరవేరతాయి. ఈ ఉపాయాలను చేసిన తర్వాత మీరు భగవాన్ శివుని ఆలయానికి వెళ్ళి ఆయనకు ఒక చిన్న పూజ చేయడం కూడా చాలా మంచిది.
ఒక చిన్న బిల్వపత్రం, ఒక లవంగం మరియు కొంచెం నీటిని శివలింగంపై సమర్పించండి. ఇది మీ పరిహారాల యొక్క ఫలితాన్ని రెట్టింపు చేస్తుంది. ఈ మూడు ఉపాయాలు చాలా సులభమైనవి మరియు శక్తివంతమైనవి. మీరు ఈ ఉపాయాలను సోమవారం రోజున పూర్తి భక్తితో చేస్తే మీ జీవితంలోని అన్ని కష్టాలు తొలగిపోతాయి. మీ ఇంట్లో ధనం, సమృద్ధి, సుఖం నిండుతాయి. ఈ ఉపాయాలను చేసిన తర్వాత మీ అనుభవాలను మాతో పంచుకోండి. తద్వారా ఇతరులు కూడా ఈ ఉపాయాల నుండి ప్రయోజనం పొందవచ్చు. చివరగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. భగవాన్ శివుడు మరియు మా లక్ష్మీదేవి మీ ఇంట్లో సుఖశాంతిని, సమృద్ధిని ప్రసాదించాలని కోరుకుంటున్నాము. జై శివ శంభో.